భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం రైతు వేదికలో వరద సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఎన్డీఆర్ఎఫ్ బృందం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఉరుములు, మెరుపులు, వడగండ్ల వాన, బలమైన గాలులు, రోడ్డు ప్రమాదాలు, పాము కాటు, వరదల సమయంలో చేయవలసిన పనుల గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని వివరించారు. అత్యవసర సమయంలో ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా నివారించవచ్చని పేర్కొన్నారు.
దాన్ని direct pressure. First of all ఏంటిది? Direct pressure. Direct pressure అంటే ఆ వ్యక్తికి చేతికి దెబ్బ తగిలింది, అక్కడ ఒకటి సాఫ్ట్ క్లీన్ క్లాత్, ఏదైనా క్లాత్తో ఆ ఏరియాని సాఫ్ చేయాలి. సాఫ్ చేసిన తర్వాత అక్కడ మంచి స్టెరిలైజ్డ్ క్లాత్ ఏదైనా పెట్టేసి దాన్ని బ్యాండేజ్ చేయాలి. ఎవరికైనా కారు కానీ ఆటో కానీ ఏదైనా ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి తాడు కట్టేసి ఇంటి ముందు చెట్టు కానీ పిల్లర్ కానీ ఏదైనా ఉంటే దాన్ని కట్టేసుకొని వెళ్ళిపోవాలి. ఏం చేయాలి? మన బైకులు కానీ కార్లు కానీ ఆటోలు కానీ ఉంటే వాటిని తాడు కట్టేసి ఆ ఇంటి ముందు చెట్టు కానీ పిల్లర్ కానీ ఉంటే దాన్ని కట్టేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఒకవేళ వరద వచ్చినా మన బైక్ కొట్టుకపోదు. తర్వాత ఏమైనా ప్రాణులను మనము ఎద్దులు కానీ ఆవులు కానీ మేకలు కానీ మన ఇంట్లో పెంచుకుంటున్నాం అనుకోండి, వాటిని వచ్చేసి తాళ్ళు ఇప్పేసి వెళ్ళిపోవాలి.
పాము కరిచినప్పుడు ఏం చేయాలంటే అతను ఎక్కువగా కదపకుండా ఒక దగ్గర కూర్చోబెట్టాలి. పాము కరిచినప్పుడు ఏమైందంటే చెయ్య కరిచిన ప్లేస్ ఎక్కడైతే మనకు కలుస్తుందో అక్కడ రెడ్ కలర్లో అయిపోయి స్వెల్లింగ్, కళ్ళు కనపడకపోవడం, అతనికి ఈ సింటమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. నిద్రపోనివ్వకూడదు ఎక్కువగా. పాము కరిచిన వ్యక్తిని నిద్రపోవడానికి ట్రై చేయండి, తినడానికి కానీ తాగడానికి కానీ ఏమీ ఇవ్వకూడదు. దాన్ని ఏం చేయాలంటే కరిచిన వ్యక్తిని భయపడకు, నీకేం కాదని చెప్పి మనం దాన్ని వాటర్తో కడగాలి. దాని మన సినిమాలో లేక నోటితో రక్తం తీసి వేయటం, తాడు కట్టేయడం అవన్నీ ఇప్పుడు లేవు. అది చేయకూడదు అట్లా.